ఇదే మాదిరిగా జరుగుతా పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు సందర్భంలో నెల రోజులు చాలా మంది కార్యకర్తలు కూడా ఇబ్బంది పడిన పరిస్థితి కార్యకర్తలందనేసి ఈ రోజు భారత రాజ్యాంగ వ్యవస్థని చేసే విధంగా ఇదే మాదిరిగా జరుగుతా పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు సందర్భంగా నెల రోజులు అయింది చాలా మంది కార్యకర్తలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఈ ఈరోజు భారత రాజ్యాంగ వ్యవస్థని చేసే విధంగా ఇదే మాదిరిగా జరుగుతా పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు సందర్భంగా చాలా మంది కార్యకర్తలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి కార్యకర్తలను ఈరోజు భారత రాజ్యాంగ వ్యవస్థని చేసే విధంగా సార్ సార్ ఇదే మాదిరిగా జరుగుతా పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు నాలుగు రోజుల నుంచి నెల రోజులు చాలా మంది కార్యకర్తలు కూడా ఇబ్బంది పడిన పరిస్థితి కార్యకర్తల ముందు ఈ రోజు భారత రాజ్యాంగ వ్యవస్థని చేసే విధంగా ఇదే మాదిరిగా జరుగుతా పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు నాలుగు నుంచి నెల రోజులు చాలా మంది కార్యకర్తలు కూడా ఇబ్బంది పడిన పరిస్థితి కార్యకర్తలను ఈ ఈరోజు భారత రాజ్యాంగ వ్యవస్థని చేసే విధంగా దాన్ని <t>